శాంతియుతమైన గ్రామీణ ప్రాంతంలో ఒక గొప్ప ఆంబోతు ఉన్నది. దానికి అపారమైన బలం మరియు అపరిమితమైన శక్తి ఉన్నది. కానీ ఈ కథ శక్తి గురించి మాత్రమే కాదు, ఇది దాని శక్తి నియంత్రణ, శక్తి ఉద్దేశ్యం మరియు ఆత్మస్థైర్యము గురించి. ఈ ఆంబోతు ప్రశాంతంగా ఉండి పల్లెటూరి పిల్లలతో ఆడుకునే సున్నితమైన దిగ్గజం. ఇది విశ్వాసం మరియు ప్రశాంతతకు నిదర్శనం. దీనిలో బలం, ప్రశాంతత సమతుల్యంగా ఉన్నది. నిజమైన బలం కండరాలు మరియు శక్తి మాత్రమే కాదని, మన బలం మరియు శక్తిని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో ఈ ఆంబోతు స్పష్టంగా వివరిస్తోంది. ఈ ఆంబోతు ప్రశాంతత, స్థిరత్వం, ఖచ్చితత్వం, బుల్ ఫైటింగ్ రింగ్లో దూకుడు మరియు శక్తిగా రూపాంతరం చెందినవి. దాని ప్రతి కదలిక, ప్రతి అడుగు దాన్ని విజయము వైపు తీసుకువెళ్తోంది. ఈ ఆంబోతు తన దూకుడు మరియు కోపాన్ని నిర్లక్ష్యంగా కాకుండా స్పష్టమైన లక్ష్యంతో రింగ్లో చూపించింది. ప్రతిదానికి ఒక సమయం ఉందని, ప్రశాంతంగా ఉండటానికి మరియు మన అంతర్గత అగ్నిని విప్పడానికి ఒక సమయం ఉందని ఈ ఆంబోతు మనకు తెలియచెప్పింది. రింగ్లో నుండి బయటకు రాగానే ఈ ఆంబోతు తన సున్నితమైన స్వభావానికి తిరిగి వచ్చింది. నిజమైన శక్తి శక్తి నియంత్రణలో ఉందని మనకు గుర్తు చేస్తుంది. అందుకే ఈ ఆంబోతుకు రింగ్లో ఓటమి లేదు.
మన శక్తిని, తెలివితేటలను, కోపాన్ని, దూకుడును, వ్యూహాలను సరైన సమయంలో సరైన మోతాదులో చూపించాలి. మన వృత్తిలో, మన వ్యాపారంలో, పోటీలో, ప్రతికూల పరిస్థితులలో మరియు మన కుటుంబ రక్షణ కోసం మనకున్న గరిష్ట, అత్యంత శక్తిని ఉపయోగించాలి. ఇతర సమయాల్లో మనం చాలా ప్రశాంతంగా, నమ్మకంగా, స్థిరంగా, గౌరవంగా ఉండాలి.